హలో నమస్కారం ప్రేక్షకులారా, మా Starlight Story ఛానల్కు స్వాగతం. ఈరోజు కథలో మంచిదానికి దేవుడు వరం ఇస్తాడు మరియు చెడును కోరితే శాపంగా మారుతాడు అని చెప్పడమైంది. అధిక ఆశ అన్నదే చెడు అని మీరు విన్నారు కదా. ఒక గ్రామంలో హరిదత్త అనే పేద బ్రాహ్మణుడు నివసించేవాడు. అతను పగలురాత్రి కష్టపడి పనిచేసినా తన పేదరికం నుంచి బయటపడలేకపోయేవాడు. ఎన్నో ఇళ్లలో వైదిక బ్రాహ్మణ పనిచేసినా దానితో అతనికి పొట్ట నిండేది కాదు. ఒట్ అందుకే తన పొలంలో పనిచేసి పంటలు పండించి పొట్ట నింపుకోవాలని నిర్ణయించాడు. హరిదత్త తన పొలంలో పనిచేస్తున్నప్పుడు అతను పెద్ద భయంకరమైన నాగుపామును చూశాడు. అతను చాలా భయపడి పారిపోవడానికి ప్రయత్నించాడు. కానీ నాగు అతనిని ఆపి మాట్లాడడానికి ప్రారంభించింది. బ్రాహ్మణ, నువ్వు భయపడనవసరం లేదు అని నాగు అన్నది. నాకు ఇక్కడ ఉండటానికి అవకాశం ఇవ్వు. నీవు ఈ పొలాన్ని ఎంతగానో నిజాయితీతో మరియు కష్టపడి సాగు చేస్తున్నావు. దయచేసి నాకీ పొలంలో ప్రతిరోజూ పాలను ఆహారంగా ఇవ్వు. నీ కష్టానికి మద్దతుగా నీకు ధనాన్ని ఇస్తాను అని చెప్పింది. డొట్ హరిదత్తకు ఇది నమ్మడం కష్టం అనిపించినా అతను ప్రతిరోజూ నాగుకు పాలను ఇవ్వాలని నిర్ణయించాడు. ఒక చిన్న పాత్రను పెట్టి అందులో పాలు పోశాడు. మరుసటి రోజు ఉదయం హరిదత్తకు ఆశ్చర్యం కలిగింది. అతను పాలపాత్రలో ఒక బంగారు నాణెం కనిపించింది. ప్రతిరోజు ఇది ఇలాగే కొనసాగింది మరియు హరిదత్త పేదరికం నుంచి బయటపడి ధనవంతుడయ్యాడు. ఒకరోజు హరిదత్త కొన్ని రోజులకు అయోధ్యకు వెళ్లాల్సిన అవసరం వచ్చింది. అతను తన కుమారుడికి నాగుకు పాలను ఇవ్వమని పని అప్పగించాడు. డొట్ హరిదత్త కుమారుడు తన తండ్రి సంపద మూలం తెలుసుకుని మరియు దానిని వెంటనే పొందేందుకు ఆసక్తితో నాగును చంపాలని నిర్ణయించాడు. డొట్ నాగును కొట్టడం ద్వారా చిన్నకాలంలోనే ఎక్కువ బంగారాన్ని పొందాలని ప్రయత్నించినప్పుడు నాగు అతన్ని కరిచింది మరియు హరిదత్త కుమారుడు వెంటనే చనిపోయాడు. నాగు ఇతర ప్రదేశం వెతుక్కుంటూ దూరంగా వెళ్ళిపోయింది. బ్రాహ్మణుడు తన కుమారుడిని మరియు సంపద మూలాన్ని కోల్పోయాడు. దీనివలన ద్రోహం మరియు గౌరవం ప్రాముఖ్యతను నేర్చుకున్నాడు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి లేదా డిస్లైక్ చేయండి. తర్వాత కథలో మళ్ళీ కలుద్దాం.